గుచ్చుకున్నాయి గచ్చుకుంటాయి ముళ్ళు కదా బామా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా దిస్ ఇస్ టు మచ్ ఏం పర్వాలేదు ఈ ఏటి మేటి అందాల యువతిగా అవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు ఈ ఏటి మేటి సాటి లేని చపల చెత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప నీ కసి నాకు అర్థమైంది బామా అది బ్యూటీ క్వీనా మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా తీసేనా ఆ దాని నెత్తిన కెరీటం పెట్టాను నా నెత్తికి తెచ్చుకున్నాను కనుక్కుంటాను ఆహ్ వొండకి చెప్తా ఏవిటి వార్తలు పెడతావా అరే ఇప్పటిదాకా విషయం గుర్తు అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా బావా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళ కెరటం తీసేయినా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండే ఏసు ప్రభువా ఓ ఏసు ప్రభువా అమ్మో చచ్చాం సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంత పడినట్టే ఏంటి విశేషాలు మొళ్ళకిరీటం చాలా గ్లామరస్ గా ఉన్నాయా మీ ఆవిడ పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను దేనికి దేనిక ముళ్ళ తెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరో నేనే ఆహా నీకు ఇలాంటి రోగాలు లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందర్ గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్ర పట్టలేదా ఏ రాత్రి ఏమిటి మా పెళ్లి నుంచి మా బెడ్రూమ్ లో లైట్ ఏ రోజు ఆరి గనక కర్మండి కర్మ అబ్బా వయసు అయిపోయిన ఎలుగొడ్డుకి వయసులో ఉన్న జంక పిల్లకి ముడి జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడ ఉంటుంది చెప్పండి ముసిలి రాస్కెల్ ఉన్నారా పారిపోతారనుకున్నానే నిన్న వదిలిపెట్టి ఎక్కడికి పారిపోతాను భామా నువ్వు ముళ్ళకి కిరీటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్నొదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను ఈ నిజంగా మనసులోంచి ఎంత మాట అన్నావు భామా నేనెక్కడున్నా కళ్ళల్లో నీరు వెన్నెల వెన్నెలు పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు గోదావరి ఉంపుల్ లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర బిమ్మం లాంటి ఎంత సేపల కిరీటంతో ఉంటారు తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని ఉండని బామా ఉంది అమ్మయ్యా హలో సుపర్ గారు రండి రండి ఉందండి రాత్రి లక్కిడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా నా డ్యూటీ నేను చేశాను డ్యూటీయా భలేవారండి సమస్య లక్కిడిపులన్నింటిలోనూ మీ సీట్ నెంబర్ ఏ వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు వచ్చేవారు అనుకోండి మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే చాను కొట్టేశాను వస్తాను బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ కి తాళం ఆ ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలియదా రోజు ఈ మాట ఎంత మంత చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వరా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారు ఏడవాలనుకున్నారు దానిక పోయి బా హలో సత్యం ఏంటా కృష్ణమూర్తి చల్లో అర్ధరాత్రి పూట ఎలా ఆ బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని మీ ఆవిడ పట్టుకొని బయటితో వచ్చింది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసా కదా మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా ఏల పాట రఘురావయ్య ముందు ఏలాస్తావా చంపేస్తాను ఎలా అంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలేవా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు అదే చూస్తానా స్టేషన్ కే స్టేషన్ కా ఎందుకు రావాలి నేను స్టేషన్ కి మాకు నేను అనుమానంగా అనుమానమా మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనే నేనెవరినో తెలుసా పెద్ద ఆఫీసర్ని కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి గురుగారు ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి టై కట్టుకున్న ఆఫీసర్ దొంగల హోర్ మైరా టైగట్టుకున్న ప్రేతి ఏమో ఆఫీసర్ని దొంగలు ఇంగ్లీష్ దొంగలు నూను దొంగలు ఎవడు భామా ఎవటి నేనాల సూపర్ మార్కెట్ దాకా వెళ్ళేస్తాను ఇల్లు జాగట్ట ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోడ కాలువగా నేనుండగా ఏంటి అండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది నీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ ఆ మిక్సీ కాదు బాత్రూంలో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగారు అమ్మాయస్తి మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి

మరీ చిన్నది అబు మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇది ఎందుకు అందమా పేరేమిటే అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అల్లరి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ అంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ రాబాయ్ గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా పడింది

నువ్వు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలి పోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా అన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకని విధాలుగా ఏడటం బ్రా పోయినందుకు కొత్త బ్రా కొరకు వచ్చాను కదా ఒక విధంగా ఏడవడం అని కొత్త బ్రా కొన్నారా సైజు మీకు ఎలా తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం యా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు కేసా కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రాహ్ కుంభకోణం కేసు అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికి ఫుల్ నా ఇంటికి బెస్ట్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకున్నాడు నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను అరవకు నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహంద్ గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్న ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు పనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ పని అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంటూ తాంపిస్తావా

నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల్లో తాతలు లాడాలంటే నా కట్టే నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్ని వాడండి హలో జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా థ్యాంక్ యూ హాస్పిటల్ లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు మీకు ఏమైనా బుద్ధుందా నాకు తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పల చిత్తం పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్కులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ ని కలిసి వస్తాను మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా అక్కర్లేదు అక్కర్లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ వదిలిటాను మీరు బయటకు వెళ్ళండి హలో బ్యూటీ క్వీన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవునేంటి ఎక్కడికి వచ్చారు డాక్టర్ చేద్దామని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాగలేదా కాదు నాకే బాగాలేదు మూడో నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెల అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా కడుపుతో ఉన్నారా ఉండకూడదా వంగదు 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 అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఎవరు చెల్లిపి ఏమీ తెలియనట్టు మీరేగా

పేరు ఎప్పుడన్నా విన్నావా అంటే పేపర్ లో చదవటమే గానీ మనిషితో పరిచయలేదండి స్మగ్లర్ కదా అవును నేను మా ఇబ్రహీం దావూ జబ్బర్ బబ్బర్ కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లే వాళ్ళ బాబాయ్ ని మేమిద్దరం దుబాయ్ వెళ్తూ మధ్యలో కాపీ తాగుదామని ఇక్కడ దిగాం నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం నాకంతా ఏదో అయోమయంగా ఉందండి నాకు అలాగే ఉంది కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం ఏంటది కాదు రెండున్నర లక్షల ఖరీదైన ఆహా రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా నేనేమైనా మాయకుండి అనుకున్నావా నా చెవులో పువ్వు పెట్టాలనుకున్నావా ఇది నిజమైన నేనా నీకు అనుమానంగా ఉంటే కాల్చి నీ శవాన్ని నీ పిల్లలకు చూపిస్తాను బాబు శవం మీద అప్పు ఇచ్చేవాటి నాకు లేదు నీకు ఇరవై వేలే కావాల్సింది ఇలా ఇచ్చే అయ్యో ఏమిటండి ఇది ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకు పెట్టుకుంటున్నారా ఇలాంటి ఆయుధం చేతులు లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి వాడికి లోకు పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను వాడు వస్తాడు చస్తాడు వస్తే వడ్డీ లాభం లేకపోతే గన్ను లాభం పద పద మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు పదా